Sony cars and trucks ఇది నా యూట్యూబ్ ఛానల్. పిల్లలు ఆడుకునే బొమ్మలతో వీడియోలు తీసి నేను యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నాను అనేది నా ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. హాయ్ అండి, చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మా పిల్లలతో బొమ్మల వీడియోలు ఎలా తీస్తానో ఒక వీడియో చేసి చూపించమన్నారు. నేను మీకు చాలా క్లియర్గా ఇప్పుడు ఒక వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. ఈ వీడియోలో నేను 2 ట్రాక్టర్లు అయితే తీసుకున్నాను. ఈ ట్రాక్టర్లు నేను అమెజాన్లో బుక్ చేశాను. ట్రాక్టర్ కాస్ట్ వచ్చేటప్పటికి 250 నుంచి 300 రూపాయల వరకు ఉంది. ఇప్పుడు ఈ 2 ట్రాక్టర్లలో ఒక ట్రాక్టర్ టైర్స్ అలాగే అట్టు పెట్టేసి ఇంకో ట్రాక్టర్కి టైర్స్ అనేవి నేను ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసి పక్కన పెట్టాను. ట్రోలీ సపరేట్గా పెట్టాను, టైర్స్ సపరేట్గా పెట్టేశాను. పెట్టేసి వాటిని మళ్ళీ సెట్ చేయడమే వీడియో, అంతే అయిపోయింది. మా పిల్ల చేత సెట్ చేపిస్తున్నాను చూసారా, టైర్స్ సెట్ చేసేసింది, బ్యాక్ టైర్స్ ఫ్రంట్ టైర్స్. ఇప్పుడు కొంచెం మూవ్ చేస్తుంది ముందుకి వెనక్కి. ఆ తర్వాత ట్రోలీ తీసుకొని ట్రోలీ టైర్స్ కూడా సెట్ చేస్తుంది. అంతే, వీడియో అయితే అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా వీడియో అయితే చేస్తున్నామో. చాలా ఈజీగా వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి చాలా మంచి ఇన్కమ్ అయితే యూట్యూబ్ నుంచి మనం జనరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఆ ట్రోలీని కూడా ట్రాక్టర్కి సెట్ చేసేసి ఇప్పుడు వెనక్కి ముందుకి మళ్ళీ ఇంకోసారి మూవ్ చేస్తుంది. అంతే, వీడియో అయిపోయినట్లే. చూసారు కదా, బొమ్మలతో వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి మంచి ఇన్కమ్ అయితే నేను సంపాదిస్తున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వన్ బై వన్ చెక్ చేసుకొని వీడియో ఎలా తీయాలి ఏంటనేది కూడా చూపిస్తున్నాను కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అయ్యి వీడియోస్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి అయితే మంచి ఇన్కమ్ వస్తుంది. రకరకాలుగా వీడియోలు చేస్తున్నాను చూసారు కదా. ఓకే అండి, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.